Hi everyone, welcome back to my channel. Devi నవరాత్రికి శివప్రియ collection నుంచి నవరాత్రి కిట్ అయితే నేను ఆర్డర్ చేసుకున్నానండి. కిట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీటిలో ఫార్టీ ఐటమ్స్ అయితే వచ్చినవి, అవి ఏంటో చూపిస్తాను చూడండి. ముందుగా అమ్మవారికి పీఠంకి యూజ్ చేసే క్లాత్ అయితే ఇది చాలా బాగుందండి. అలాగే లలిత సహస్రనామాల బుక్ ఒకటి, దేవీ నవరాత్రుల బుక్ ఒకటి, ఇలా రెండు బుక్స్ అయితే వేస్తున్నారు. వీటిలో ఏ రోజు ఏమైతే మనం చదువుకోవాలో అవిని, మళ్ళీ ప్రసాదాలు అమ్మవారికి ఏ రోజు ఏం పెట్టాలో ఏంటో అన్నీ క్లారిటీగా అయితే దాంట్లో రాసున్నాయి. అలాగే నైన్ టైప్స్ ఆఫ్ కుంకుమలు కూడా ఉన్నాయి. ఈ కుంకుమల ఫ్రాగ్రెన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే వీటితో పాటు కుంకుమ ఒకటే విడిగా ఇవ్వకూడదని పసుపుది కూడా ఇస్తున్నారు. మొత్తం టెన్ టైప్స్ ఆఫ్ బాక్సెస్లో కుంకుమలు పసుపు అయితే ఇస్తున్నారు. చాలా బాగా నచ్చింది. అలాగే పసుపు కుంకుమలు, అలాగే ఎండు ఖర్జూరము తొమ్మిది తొమ్మిది కలిపి ఇచ్చారు. అలాగే అమ్మవారికి వేయడానికి చిట్టి గాజుల మాల అయితే ఒకటి ఇస్తున్నారు. అవి చాలా బాగున్నాయి. ఈ చిట్టి గాజుల మాల కూడా ఫైవ్ కలర్స్ అయితే యూస్ చేసి మాలనైతే ప్రిపేర్ చేస్తారు. ఇవి చిన్న పటానికైనా కూడా పెద్ద పటానికైనా కూడా బాగా సరిపోతుంది, పెద్దది. ఇవైతే బాగున్నాయి. అమ్మవారికి ఇష్టం కదా ఎంతో, అందుకని బాగున్నది యూస్ చేయడానికి. అట్లాగే ధూప్ స్టిక్స్, అమ్మవారికి సింగారపు కిట్టు, అలాగే వక్కలు, బ్లౌజ్ పీసు ఇవన్నీ కూడా వాయనంగా ఇవ్వడానికి అయితే చాలా బాగున్నాయి. తర్వాత విగ్రహం ఉంటే విగ్రహం పైన వేయడానికి క్లాత్ అయితే ఇట్లా ఉంది, చూడ్డానికి కూడా బాగుంది ఇది. అలాగే దూది వస్త్రము, పువ్వులున్నా లేకపోయినా సరే ఈ దూది వస్త్రం అనేది సమర్పిస్తే అవన్నీ వేసినా వేయకపోయినా కూడా ఇలా ఒకటైతే ఇచ్చారు. అలాగే గుమ్మానికి కట్టుకోవడానికి ఒకటి తోరణం అయితే ఇచ్చారు. ధూప్ స్టిక్స్, ఇవి కుండీ టైప్ ఉంటాయి కదా, ఆ టైపు నార్మల్ ధూప్ స్టిక్స్ కూడా ఇచ్చారు. రెండు కూడా అయితే ఈ కిట్లో అయితే ఉన్నాయి. తర్వాత సాంబ్రాణి, పసుపు కుంకుమ, అలాగే మోతిమాల, వినాయకుడి వారు ఉంటే వినాయకుడి వారికి వేయచ్చు. అలాగే విగ్రహం ఉంటే మనకి చిన్నది ఆ విగ్రహానికైనా వేయచ్చు. తర్వాత ఇలా ఒక థ్రెడ్ అయితే ఇచ్చారు, ఎల్లో రెడ్ కలిపి. నవధాన్యాలు, పువ్వొత్తులు, నార్మల్ ఒత్తులు, అలాగే రెడ్ ఒత్తులు కలిపి ఇట్లా సెట్ అయితే ఒకటి ఇచ్చారు. చూసారు కదా.
అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కదా, అందుకని గంగాజలము, గోపంచకము, అలాగే తీర్థం పౌడర్ అని, ఇది అయితే చాలా బాగుందండి. తీర్థం పౌడరు వాటర్లో వేసుకుని మనం యూస్ చేస్తే సేమ్ గుళ్ళో ఎలా అయితే ఉంటుందో అట్లా. తర్వాత ఒక మ్యాచ్ బాక్సు, నవధాన్యాలు, జేగోరి, అలాగే ఫ్లోటింగ్ దీపాలు ఉంటాయి కదా అవి, మనము పూజ చేసిన వస్తువుల్ని క్లీన్ చేసుకోవడానికి పీతాంబరి, అలాగే చార్కోల్ ఇప్పుడు వచ్చింది కదా, దీపం వెలిగిస్తే బాగా వెలగడానికి, ధూపం వేయడానికి బాగుంటుంది అది. సో అవి మూడు అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే పంచగవ్య దీపాలు, అలాగే గంధం ఒకటి, శ్రీగంధం పేస్టు అదొకటి ప్రొవైడ్ చేశారు. జవాది పౌడరు, ఈ జవాది పౌడరు మనం అమ్మవారికి వస్త్రం ఉంటుంది కదా, పీఠం వేసిన వస్త్రము, అక్కడ కూడా రాయొచ్చు. అలాగే దీపం వెలిగించినప్పుడు దీపంలో, సాంబ్రాణి వేసినప్పుడు సాంబ్రాణిలో యూస్ చేస్తే మంచి ఫ్రాగ్రెన్స్ అనేది మొత్తం వస్తుంది. అమ్మవారికి కూడా ఇష్టం. నచ్చితే కనుక కిట్ ఆర్డర్ చేసుకోండి.